హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. మీనా దగ్గరకైతే ఒక ఆవిడ వస్తుంది. మీనా అంటుంది, ఏంటక్కా ఇంత పొద్దున్నే వచ్చావు, పూలమాలలు ఆర్డర్ ఏమీ రాలేదు కదా అని అంటూ ఉంటుంది. వెంటనే ఆమె ఒక విషయం చెప్పి పోవాలని వచ్చాను, నీకు తెలుసో తెలీదో అని అంటూ ఉంటుంది. వెంటనే మీనా ఏంటది అని అడుగుతూ ఉంటుంది. మా ఆయన ఒక అపార్ట్మెంటులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు అని చెప్తూ ఉంటుంది మీనాతో. వెంటనే మీనా అయితే అని అంటూ ఉంటుంది. అక్కడ మా ఆయన మీ బాలుని చూశాడంట, మీ ఆయన కారు కడుగుతూ కనిపించాడంట అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి మీనా ఒక్కసారిగా చాలా షాక్ అవుతుంది. బాలు అక్కడ డ్రైవర్గా పనిచేయట్లేదంట, ఆ అపార్ట్మెంట్లో ఉన్న కార్లన్నీ కడిగి పనిలో చేరాడంట అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలకైతే మీనా చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే ఆలోచించి బాలు ఉన్న దగ్గరికి వెళ్తూ ఉంటుంది మీనా. ఆ అపార్ట్మెంట్లో మీనా బాలుని వెతుకుతూ ఉంటుంది, ఎక్కడ ఉన్నాడో అని అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటుంది. ఒక ప్లేస్లో బాలు కారు కడిగి తుడుస్తూ ఉంటాడు. అప్పుడు బాలుని మీనా చూస్తుంది. బాలుని ఆ పరిస్థితిలో చూసి మీనా చాలా షాక్ అవుతుంది. ఈయన ఏంటి కాళ్ళు తుడుస్తున్నాడు అని చెప్పి మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది మీనా. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.